బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం బోధవలస గ్రామంలో జరాయితీ భూమి ఆక్రమణలో ఇరు వర్గాల మధ్య వివాదం చోటు చేసుకుంది. ఈ విషయమై పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు రంగప్రవేశం చేసి ఉన్నతాధికారుల ఆదేశానుసారం న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో వివాదం సద్దుమణిగింది. బోధవలస గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ గంతుకూరు సూర్యనారాయణకు చెందిన కొంత జరాయితీ భూమిని అమ్మవారి విగ్రహం ఏర్పాటు కోసం కేటాయించి అమ్మవారి విగ్రహాన్ని నిర్మించారు. ఆ పక్కనే ఉన్న కొంత స్థలాన్ని అమ్మవారి పండుగ నిమిత్తం వివిధ కార్యక్రమాల కోసం కేటాయించి ఉంచారు. అదే గ్రామానికి చెందిన బజ్జి తలుపులమ్మ కుటుంబం ఆ స్థలాన్ని ఆక్రమించుకుని రేకుల షెడ్ నిర్మించారు. దాన్ని తొలగించాలని ప్రస్తుత సర్పంచ్ శ్రీనివాసరావుతో పాటు గ్రామ పెద్దలు అడిగినప్పటికీ పట్టించుకోకుండా గ్రామస్తులపై తిరుగుబాటు చేశారని ఆరోపించారు. అంతేకాక తమపై నిందలు వేస్తూ పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేశారని గ్రామస్తులు తెలిపారు. ఈ విషయమై నిగ్గు తేల్చడానికి ఎస్ఐ సింహాచలం బోధవలస గ్రామానికి వచ్చి ఇరు వర్గాలతో మాట్లాడి తగిన న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో పరిస్థితి సద్దుమణిగింది.
112లో ఒకటి అప్పుడు మా తాతయ్య గారు ఫ్రీగా దానికి ఇచ్చారు. వాస్తు బాగోలేదని కార్నర్లో వదిలేసాం. దానికి సంబంధించిన రికార్డు తీసి అది గ్రామానికి నాకు సంబంధం లేదు, గ్రామానికి ఉపయోగపడేటట్టు చూడండి సార్ అంటే దాని మీద ఇమ్మీడియట్గా ఎస్సీ గారికి సిఐ గారు ఫోన్ చేశారు. దాన్ని ఫోన్ చేసి దాన్ని తీసుకొని దాన్ని రికార్డు తీస్తా ఉన్నారు. మొన్న రీసర్వేలో మట్టుకి దాన్ని అలాగా ఖాళీగా వదిలేశారు.
షెల్టర్ నెంబర్
సెల్సా నెంబర్ నాకుంటే వదిలేశారు. ఎందుకంటే అది గ్రామానికి ఉపయోగపడుతుందని మనం దాని మీదకి వెళ్ళలేదు. దాని అవతల కాంపౌండ్ వాళ్ళ అవతల మాదే 2 ఎకరాల 60 సెంట్లు సార్ కిందికి వెళ్ళి వరకు. ఇవాళ అందరికీ ఉపయోగపడి కాబట్టి మేమేం ఎవరి సొంతానికి కాదు, సర్పంచ్కి కానీ మాకు కానీ గ్రామ పెద్దలకు కానీ అది ఉపయోగపడే ఇది లేదు. వెహికల్
112లో 2, దానికి 47 కూడా యాడ్ అవుతుందండి.
113.
47. అలాగే అక్రమంగా 29 ఒకటి, 27 ఒకటి అలా ఆక్రమించిన దాంట్లో చాలానే ఉన్నాయండి. ఊరు గ్రామస్తులు అందరం కూడా వెళ్ళి ఇచ్చి అడిగిన తర్వాత వాళ్ళు ఏమీ రెస్పాన్స్ అవ్వలేదండి. మా మీద సర్పంచ్గా నా మీద కేసు పెట్టారండి. అలా పోలీస్ మెన్ డిపార్ట్మెంట్ ఆ వెనకాల ఉన్నారండి.
ఏం చేస్తారు ఆయన?
అతను ఏఎస్సీ ఒకరండి, హోంగార్డ్ ఒకరండి. వాళ్ళు దానివల్ల మా అందరి మీద కేసు పెట్టి ఇరికించేసి మొత్తం ఒక వార్డు నెంబర్ కోన అప్పారావు గారు, అలాగే నేబా శనిబాబు, కోన రాము, నేబా సీమ సర్పంచ్ మీద కేసు పెట్టి ఏదోలాగా అర్జెంట్ కేసు కట్టమని పైనుంచి ఒత్తిడి చేస్తే వాళ్ళు కేసు కట్టడానికి సిద్ధంగా ఉన్నారండి. దీని మీద మేము అందరం పోరాటం ఆడి మీ మన.